కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the lord, హల్లెలూయా. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాక్యమును వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును విని మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. ఆమెన్, హల్లెలూయా. అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీలో ఉన్న పరిశుద్ధులకు, క్రీస్తు యేసునందున్న విశ్వాసులకు శుభమని చెప్పి వ్రాసిన పత్రిక. దేవుని యందున్న ప్రియ సహోదర సహోదరి, పౌలు గారు వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, వినువారికి మేలుకరమైన మాటలు పలుకవలెను. మనము మాట్లాడే ప్రతి మాట మన సాటి వారికి, మన యొక్క పొరుగు వారికి మేలుకరంగా ఉండాలి. అంతేగాక అవసరమును బట్టి ఇతరుల క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనములు పలకవలెను. దేవుని నమ్ముకుని ఆయన వాక్యానుసారంగా జీవించేవారు నోటితో దుర్భాషలు పలుకరాదు, అనగా బూతు మాటలు పలుకరాదు. నోటితో మంచి మాటలే పలుకవలెను గాని ఎట్టి పరిస్థితుల్లో దుర్భాషలు పలుకకూడదు. పౌలు గారు ఇంత ఖచ్చితంగా మనకు వాక్యము ద్వారా తెలియజేయుటకు ముఖ్య ఉద్దేశము, ప్రస్తుత కాలంలో దేవుని నమ్ముకొని దేవుని వాక్యానుసారంగా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించేవారు కూడా కొన్ని సందర్భాల్లో దుర్భాషలు పలుకుతున్నారు. దుర్భాషలు పలుకుట వలన దేవుని నామమునకు అవమానము కలుగజేసిన వారమవుతాము. మనకు ఎంత కష్టం వచ్చినా పొరపాటున నోటితో దుర్భాషలు పలుకకూడదు. ఇది క్రైస్తవుని యొక్క ముఖ్య లక్షణం. లోకానుసారులు, దేవుని భయం లేని వారు, భక్తిహీనులు బూతు మాటలు పలుకుతారు, విచ్చలవిడిగా జీవిస్తారు, వారి ఇష్టానుసారంగా మాట్లాడతారు. ఇటువంటి వారికి దేవుని భయము ఉండదు. కావున ప్రియ సహోదర సహోదరి, మనం మాట్లాడే మాటలు వినివారికి ఆనందకరంగా, ఉల్లాసవంతంగా, సంతోషకరంగా ఉండాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి. మీకు స్తోత్రములు యేసయ్య. గడిచిన దినమంతా మీ యొక్క చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. మరి యొక్క నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు. ఈ వివేకం లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వెనక లోకము తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యము విని మారు మనసు పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. వాక్యం ద్వారా తెలియజేసిన రీతిగా వినువారికి మేలుకరమైన క్షేమకరమైన మాటలు మాట్లాడాలి అని వాక్యం ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. నోటితో ఎటువంటి దుర్భాషలు, బూతు మాటలు పలుకకూడదని వాక్యం ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖంలో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ యందు భయభక్తులు కలిగి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయకులను నియమించండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక సహాయము అందులాగున మీ కృప ఉంచండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.